ప్రముఖ సినీ నటుడు జూనియర్ ఎన్టీఆర్ పై అనంతపురం సిటీ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసిన వ్యాఖ్యల్ని నెల్లూరు ఎన్టీఆర్ అభిమానులు తీవ్రంగా ఖండించారు. నగరంలోని సిరి థియేటర్ వద్ద నిరసన చేపట్టారు. ఎన్టీఆర్ కి, ఎన్టీఆర్ కుటుంబానికి ఎమ్మెల్యే బహిరంగ క్షమాపణ చెప్పాలని తారక్ యూత్ సభ్యులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం తారక్ యూత్ జిల్లా అధ్యక్షుడు దినకర్ మీడియాతో మాట్లాడుతూ, ఇద్దరు రాజకీయ నాయకులు వారి ఆధిపత్య పోరు కోసమే తమ అభిమాన నటుడిని అనవసరంగా దుర్భాషలాడారని మండిపడ్డారు. వెంటనే వారు ఎన్టీఆర్ కి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూత్ అసోసియేషన్ నాయకులు అలీ, ఆనంద్, ఖలీద్, సాగర్, ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
గర్వించదగ్గ నాయకుడిగా, కథానాయకుడిగా అతను ప్రూవ్ చేసుకున్న నాయకుడు ఇండస్ట్రీలో కానీ నాయకత్వంలో కానీ ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఆయన మనవడు, ఆయన పోలికలతో, ఆయన వాక్చాతుర్యంతో, ఆయన డైలాగ్స్తో మొత్తం చేయగల ఏకైక నటుడు ఆ వంశంలో బాలయ్య బాబు తర్వాత బాలయ్య బాలయ్య బాబు ఉండొచ్చు. జూనియర్ ఎన్టీఆర్కి సాధ్యం కలిగింది. సీనియర్ ఎన్టీఆర్ని ఎట్లా అభిమానిస్తున్నారు పెద్ద ఎన్టీ రామారావు అభిమానులు, జూనియర్ ఎన్టీఆర్ని కూడా అలాగే అభిమానిస్తున్నారు. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ని వాళ్ళ తాత పెట్టిన పార్టీలో సైకిల్ గుర్తుపై గెలిచిన ఏకైక ఒక M L A, Anantapuram urban M L A Daggubati Venkateswara Prasad అనే వ్యక్తి, నేను రేపు పిలవగలను, ఇంకోటి పిలవగలను, డిపార్ట్మెంట్ని గౌరవించి నేను ఏం చెప్పడం లేదు. ప్రసాద్, మీరు మీడియా ముందర వచ్చి, ప్రజల ముందర వచ్చి మీరు క్షమాపణ చెప్పండి. లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారు, మా నాయకులు, మా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, వారిని ఖచ్చితంగా మీరు పరిరక్షణలు తీసుకొని అతన్ని సస్పెండ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. నేను జిల్లా అధ్యక్షుడిగా ఎస్ఆర్ అలీగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి స్టూడెంట్ నెంబర్ వన్. ఆ రోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మినిస్టరు, కోడెల శివప్రసాద్ మినిస్టరు ముఖ్య అతిథులుగా విజయవాడలో హండ్రెడ్ డేస్ ఫంక్షన్కి పాల్గొన్నారు. ఆ ఫంక్షన్లో నేను ఒక పదిహేడు షీల్డ్లు రాఘవేంద్రరావు తెస్తే నేను ఒక షీల్డ్ తీసుకుపోవడం జరిగింది. ఆ షీల్డ్ చూసి ఎన్టీఆర్ చాలా బాగుంది ఆలీ అని చెప్పి, తర్వాత రామోజీ ఫిలిం సిటీలో ఆలీ వచ్చినాడని చెప్తే అప్పుడు కొడాలి నాని ఒక ఫోన్ చేస్తే సుకుమార్ అని చెప్పే వ్యక్తి ఉండాడు. అతను ఫోన్ చేసి రామోజీ ఫిలిం సిటీలో నన్ను పిలిపించుకొని జూనియర్ ఎన్టీఆర్ నాకు మాట్లాడి అతను అన్నంతో సహా నా ఉండండి మొత్తం చూడండి, అప్పుడప్పుడు డెవలప్ అవుతున్నాడు. తర్వాత నాగా సినిమా వచ్చినప్పుడు ఫస్ట్ నన్ను డిఆర్ రత్నంలో ఇద్దరిని అలౌ చేయండి, ఒకటి కావలికి చెందిన మల్లిశెట్టి వెంకటేశ్వర్లు, రెండు ఎస్ఆర్ అలీ అని చెప్పాడు. ఆ రోజు అతనితో వారం రోజులు గడిపాను డిఆర్ రత్నంలో.
ప్రతి అల్లరాముడి ఆడియో ఫంక్షన్లో మీరు కొట్టి చూడండి, ప్రతి ఫంక్షన్లో నేను ఉంటాను. తర్వాత మా ఇద్దరి తర్వాత మల్లిశెట్టి వెంకటేశ్వర్లు, నాకు పోటీచ్చిన వ్యక్తులు సురేష్ పేరస్ అనే వ్యక్తులు, తర్వాత ఎన్టీఆర్ కోరస్ అని చెప్పి మురళీ దినకర్ అనే వాళ్ళు పెట్టారు. మేము ఫ్యాన్స్ కోసమే పనిచేస్తున్నాం. ఫ్యాన్స్ పెట్టకముందే తొంభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ కోసం తొంభై మూడు నుంచి మేము పనిచేస్తున్నాం. తొంభై నాలుగులో రమేష్ శెట్టి ఎమ్మెల్యే గెలిచాడు. ఎమ్మెల్యే గెలవడానికి కారణం పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ పదహారో తేదీ మాజీ హత్య జరిగింది. తొంభై ఆరులో హత్య జరిగింది. తొంభై ఎనిమిదిలో మా మేనమామ చంపారు ఆటో నగర్లో. మూడు హత్యలు కేవలం తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీల వల్ల జరిగాయి. కందుకూరు కట్టా చలపతి, కట్టా కృష్ణమూర్తి, చిరుపొందు లక్ష్మణ్ నాయుడు, యానా చౌదరి, ఏడు హత్యలు, ప్రాణ త్యాగాలు మేము తెలుగుదేశంకి ప్రాణాలు అర్పించాం. తెలుగుదేశం కోసం ప్రాణాలు ఇస్తాం. జూనియర్ ఎన్టీఆర్ జోలికి వస్తే పాట తీస్తాం. ఇంకోసారి ఎవరైనా జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడితే ఎవరికైనా మర్యాద ఇచ్చే సమస్య లేదు. ఈ రా ఏ మాట ఎవరికైనా తప్పుగా జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడా? ఎవరికైనా ఓరే అని చెప్పాడా? ఎవరికి చెప్పలేదు. ఎవరికి ఒక్క మాట చెప్పలేదు. జూనియర్ ఎన్టీఆర్ అందరినీ అభిమానించే వ్యక్తి, ఆడపడుచుల్ని గౌరవించే వ్యక్తి. అతన్ని కులాలని అవును హరికృష్ణ గారు తెలుగు యువత జిల్లా అధ్యక్షుడిగా కృష్ణా జిల్లాకి ఇచ్చారు. తర్వాత కులాలని వంశీ వాళ్ళ అభిమానులు కావచ్చు, కానీ ఒకే ఒక మాట చెప్పాడు, సార్ మీరు వినాలి, సార్ మీరు వినాలి. ఒకే ఒక మాట చెప్పాడు జూనియర్ ఎన్టీఆర్ జూబ్లీహిల్స్లో పొలంనేమి వంశీ ఆఫీసు, నా కట్టె కాలే వరకు నా జీవితం ఉన్నంతకాలం నేను మా తాతగారు స్థాపించిన తెలుగుదేశం పార్టీకి తప్ప వేరే పార్టీకి పనిచేయను అని చెప్పి సభాముఖంగా ఎన్నో ప్రెస్ మీట్లో చెప్పిన ఘనత జూనియర్ ఎన్టీఆర్కి ఉంది. జూనియర్ ఎన్టీఆర్ని కించపరిచిన వాళ్ళు భ్రష్టపట్టిపోతారు.
హీరో ఈరోజు తెలుగు ఇండస్ట్రీ భారతదేశంలో ఒక ఒక ఇండస్ట్రీ, అన్ని భాషల్లో పదహారు భాషలు ముఖ్యమైన భాషలు ఉంటే దాంట్లో ఒక ఇండస్ట్రీ. అట్లాంటి స్థాయి నుంచి ఆస్కార్ లెవెల్ హాలీవుడ్ స్థాయికి వెళ్ళాడు. అట్లాంటి గొప్ప వ్యక్తిని అందించిన ఇంటి కుటుంబం అట్లా ఉంటుంది, వాళ్ళ తల్లిదండ్రులు ఎట్లా ఉంటారు, వాళ్ళ తల్లిగారు ఎట్లా ఉంటారు. ఆవిడని కించపరచడం ఏంటండి అసలు? ఏం అవసరం ఆమె గురించి మీకు మాట్లాడాల్సిన అవసరం? ఆయన మా హీరో, మా గురించి మాట్లాడతాడు, మా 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 బాగోగులు చూస్తాడు, ఇండస్ట్రీ గురించి ఆలోచిస్తాడు. అట్లాంటి వ్యక్తిని మీరు ఎట్లా అవమానిస్తారు? మీ రాజకీయ లబ్ధి కోసం మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడతారా? మా హీరోని ఇబ్బంది పెడతారా? ఇది కరెక్ట్ కాదు.
మేము చంద్రబాబు నాయుడు మీద గౌరవంతో, లోకేష్ గారి మీద గౌరవంతో, నారాయణ గారి గారి గౌరవంతో, ఇక్కడ మాకు మాకు సపోర్ట్ చేసి ఎల్లవాళ్ళు సపోర్ట్ చేసే టీడీపీ నాయకుల గౌరవంతో మేము ఎవరిని ఏం మాట్లాడడం లేదు, ఎవరిని దుర్భాషలు ఆడటం లేదు. మా అభిమానులందరికీ మేము నొక్కి నొక్కి చెప్తున్నాం, మీరు తట్టుకోండి, ఆవేశపడబాకండి అని. మా మీద ఎదురు తిరుగుతున్నారు, మన హీరోని మీరు ఆ మాదిరి కంటే మీరు ఎట్లా గమ్ముంటున్నారని. మాకు తెలిసి ఇక్కడ మెచ్యూర్ మైండ్తో ఆలోచించాం కాబట్టి మేము అందరికీ చక్కగా ఒకటే చెప్తున్నాం, వాళ్ళలాగా మనం ప్రవర్తిస్తే వాళ్ళకి మనకి తేడా ఏమి ఉంటుంది కాబట్టి. కానీ స్టేట్ సెక్రటరీ బాడీ ఇచ్చిన పిలుపు మేరకు we stand with N T R, we stand with N T R.
జై ఎన్టీఆర్.
N T R N T R ఆ పార్టీ అంటే ఎన్టీఆర్ పక్కనే నిలబడతాం. కానీ పార్టీ అంటే మాకు అపారమైన గౌరవం, ఎందుకంటే ఇది మా పార్టీ, మేము వెలికిపించుకున్నాం ఈ పార్టీని. ఈ మూమెంట్లో వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం పార్టీకి నందమూరి అభిమానులు అంటే ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకి గొడవ పెట్టొద్దండి. దీనికి ఏమన్నా దీనికి ఏమన్నా పరిష్కారం సూచించాలంటే దయచేసి చంద్రబాబు గారు, లోకేష్ గారు దీన్ని కొర దీన్ని పరిగణనలోకి తీసుకొని ఈ సమస్యకు పరిష్కారం చేయాలని మా ఉద్దేశం. అదే కాకుండా Anantapuram urban M L A Daggubati Venkatesh Prasad junior N T R గారికి వాళ్ళ తల్లి గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలి. జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల సంఘం రాష్ట్ర వ్యాప్త తెలంగాణ, ఆంధ్ర, తెలంగాణ జిల్లాలకు సంబంధించిన అభిమానుల సంఘాల పిలుపు మేరకు అర్బన్ ఎమ్మెల్యే వెంకట దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఇంటి ఇంటి మేము ముట్టడించడానికి ఏ క్షణం కూడా మేము ఆలోచించాం. మాకు కానీ ఒక్క సందేశం వచ్చిందంటే మేము అక్కడ నిలబడతాం, ఎంత దూరమైనా పోరాడతాం. మాకు న్యాయం జరగాలి, మా హీరోకి గౌరవం దక్కాలి, వాళ్ళ తల్లి గారికి గౌరవం దక్కాలి. మేము అందరి ద్వారా కోరుకునేది ఏంటంటే నందమూరి అభిమానులు కూడా కొంచెం ఆలోచించి, మెచ్యూరిటీగా ఆలోచించండి, తొందరపడద్దండి ఇట్లాంటి విషయాల్లో. ఇది నాయకుల దృష్టి దాకా తీసుకెళ్ళి ఉన్నాము, వాళ్ళు చాలా దీన్ని సాల్వ్ చేస్తారు. కాబట్టి మనం దీని ఎంతవరకు పరిష్కరించేంతవరకు కొద్దిగా సమాధానంగా స్థానిక ఓపిక పట్టండి.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.